మిత్రులారా, Vartalu Vastvalu close encounter with A S R program అనేది ఎవడో చూపించిన వార్తలు కాదు మిత్రులారా, వాటి వెనుక ఉన్న వాస్తవాలు కావాలి, తెలంగాణ సమాజానికి నిజాలు తెలవాలి. అప్పుడే తెలంగాణ మీద ఎవడు కుట్రలు చేస్తుండో, తెలంగాణకు ఎవడు ద్రోహం చేస్తుండో అర్థమవుతుంది. ముఖ్యంగా తెలంగాణ శత్రువు ఎవడో తెలుస్తుంది మిత్రులారా. మిత్రులారా, అందుకోసమే మనం వార్తలు వాస్తవాలు తెలంగాణ సమాజం ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఎన్ని ధమ్కీలు ఇచ్చినా, ఈ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా వెనుక పోయే ముచ్చట్లేదు, ఆపే ప్రసక్తే లేదు. మిత్రులారా, ఈరోజు ఈరోజు వార్తలు వాస్తవాలు తీసుకుంటే జాక్రాన్పల్లిలో ఫుడ్ పాయిజన్, ఎనిమిది మంది విద్యార్థులకు అస్వస్థత. ఈ రెండేళ్లలో అబద్ధాల పునాదుల మీద అందలం ఎక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము, పసి పిల్లలకు పట్టెడు అన్నం పెట్టలేని ఈ పాపిష్ట ప్రభుత్వము రేవంత్ సర్కార్ సిగ్గు శరం ఉంటే ఆ పిల్లల ప్రాణాలు కాపాడు రే, పట్టెడు అన్నం పెట్టే తెలివి తెచ్చుకోమంటున్నా, చేత కాకపోతే దిగిపోమంటున్నా. revanthreddy చెప్తున్నా, ఆయన క్యాబినెట్ చెప్తున్నా, మీరు ఏదో పీకుడు మాటలు మాట్లాడు కాదు, గా పసిపిల్లలకు చక్కగా అన్నం పెట్టుర్రి అంటున్నా. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయరు, సిగ్గన్న వస్తుంది కనీసం. మిత్రులారా, ఇంకో వార్త ఉంది. Chandrahas పై కేసు దర్యాప్తు చేస్తున్న మాదాపూర్ పోలీసులు. ఏమయ్యా ప్రభాకరు, నీకు మంచి పేరే ఉంది కదా, వీడేంది అవలగాని చేసినావు, సరిగా పెంచలే, సరిగ్గా పెంచలే. వాడు అవలతనాన్ని, వాని అవలతనాన్ని యాటిట్యూడ్ అనుకుంటున్నా ఆ బాబు. దానివల్ల సినిమా ఇండస్ట్రీకి చెడ్డ పేరు వచ్చేటట్టుంది. నీ ముఖం చూసి వచ్చిన గెస్ట్లకు చెడ్డ పేరు వస్తుంది, సంజాయిషి ఇచ్చుకుంటారు. ఆ జేడి చక్రవర్తి సంజాయిషి ఇచ్చుకున్నాడు. ఇదేం పద్ధతే ఆ బాబు? వాని దవడలు వలగొట్టి, తలుపులు పెట్టి దవడలు వలగొట్టి వానికి బుద్ధి చెప్పు. లేకపోతే ఇగో ఆల్రెడీ ఒక జర్నలిస్ట్ మిత్రుడు కేసు చేసిండు, పిటిషన్ ఇచ్చిండు, కేసు కూడా అయినట్టుంది. అవలగాడైతే లేకపోతే వానికి యాటిట్యూడ్ రాదు, యాటిట్యూడ్ లేదు, యాక్టింగ్ రాదు. అవలగాన్ని వదిలేస్తే అవలగా లెక్క మారుతాడు. జర్రంత బుద్ధి తెచ్చేటట్టు దౌడలు పలగొట్టి చెప్పు వానికి. సమాజం మీద కొంత స్పృహ ఉండేటట్టు వానికి నేర్పు. ఏం పాటలు పాడుతుండు, ఏమో ఎగురుతుండు, అది యాటిట్యూడ్ అనుకుంటుండు, అవలతనం అని అర్థమయ్యేటట్టు చెప్పు. లేకపోతే అందరికంటే ఎక్కువ నష్టపోయేది నువ్వే. ఇకపోతే ఇది ఒకసారి చూడండి మిత్రులారా, ఫిరాయింపు ఎమ్మెల్యేపై సంజయ్కి క్లీన్ షీటు. సంజయ్కే కాదు, సంజయ్కే కాదు, నలుగురుని హత్య చేసి పది మందిని రేపు చేసి ఈ స్పీకర్ ముందు పెడితే ఆ హంతకునికి, ఆ రేపిస్ట్ కూడా క్లీన్ షీట్ ఇస్తాడు. ఈయనే గాంధారి, గాంధారి ప్రసాద్. గాంధారి ప్రసాద్ చే కళ్ళకి గంతలు కట్టుకున్న ప్రసాద్ అయిపోయిండు. ఎన్ని తప్పులు చేసినా ఆయనకు అర్థం కాదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కదా, కాంగ్రెస్ పార్టీ నీతి కది, స్కామ్ గ్రేస్ కదా, అదొక స్కామ్ అన్నట్టు. మిత్రులారా, ఇలా గాంధారి ప్రసాద్కు నేను చెప్తున్నా, నువ్వు ఇలా నీ ముందు పోలీసు వాళ్ళు ఉండొచ్చు, నీ ప్రభుత్వం ఉండొచ్చు, నువ్వు చెప్పింది నడవచ్చేమో, కానీ రేపు నువ్వు ఒక రాజ్యాంగానికి వెన్నుపోటు పొడిచిన ద్రోహిగా నిలబడతావు, ద్రోహిగా నిలబడతావు, రాసి పెట్టుకో. ఇక ఇంకా ఈ ద్రోహి గురించి ఇంకా రెండు ముచ్చట్లు చెప్తాయి రండి. మీకు చూడండి, కూతురు మున్సిపల్ చైర్మన్ పదవి కోసం తెగబడ్డ స్పీకర్ Gaddam Prasad ఉదయం ఏకగ్రీవంగా ఎన్నికైన బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రలోభాలకు గురి చేస్తూ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడం కండువ కప్పినటువంటి ప్రసాద్. ఇంకా ఇట్లాంటి ప్రసాదులు, ఇట్లాంటి గాంధారీలు తెలంగాణలో మంచి తీర్పులు ఇస్తాయా? క్లీన్ షీట్లు ఇవ్వకపోతే ఏమిస్తాయి? క్లీన్ షీట్లే ఇస్తాయి. ఆయన క్లీన్ షీట్ ఇచ్చిండు, నీకేమైందా సంజయ్? నీకేమైందా బాబు? నీకు సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కూర్చొని నేను బీఆర్ఎస్ వాడినే పెళ్లి చేసుకున్నా కానీ కాంగ్రెస్ వానితో పడుకుంటున్నా అని చెప్తున్నావు. సిగ్గు అనిపిస్తలేదా? సిగ్గు అనిపిస్తలేదా? నవ్వరా? ఇన్ని రోజులు నువ్వు తెచ్చుకున్న పేరేమవుతుందా? సోయిలో ఉన్నావా? మాట్లాడుతున్నావా? నీ కాంట్రాక్ట్లకు పైసలు రిలీజ్ కోసం, నీ కకృతి కోసం నియోజకవర్గ ప్రజల పరువు తీస్తున్నావు. కానీ సిగ్గుండాలి. కానీ ఏమాత్రం సిగ్గు శరమున్నా ఇప్పటికైనా రాజీనామా అయ్యి, రాజీనామా అయ్యి. మిత్రులారా, ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి మీ ముందుకు తీసుకొస్తా. మీకు కొన్ని విషయాలు తెలవాలి. ఒరే టిఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ నా ఒరే పేటిఎం బ్యాచ్ అని చెప్పేసి జీవి హర్ష్ కుమార్ మాజీ ఎంపీ ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు, కింద కామెంట్లు పెట్టిండు. వీనికి చెప్తున్నా, హర్ష కుమార్ గారికి చెప్తున్నా, వారి హర్ష కుమార్ నీకు యాదుకుందా? నేను నీకు యాదుకుందా లేదో అనేది తెలియదు కానీ ఒకసారి యాద్ చేస్తున్నా, ఇది నువ్వే రా వారి. అరే హర్ష కుమార్ గారు, ఇది నువ్వే, ఇది నేనే. నువ్వు ఆనాడు పోలీసులను అడ్డం పెట్టుకొని ఐదుగురు ఎంపీలను పెట్టుకొని సంకల్ప దీక్ష అంటే బిడ్డ నీ షెడ్యూల్ వాళ్ళ కొడతా అని చెప్పేసి నీ మీదకి వచ్చింది, నిన్ను తన్న నీకు వచ్చింది నేనే, ఇది నేనే, ఇది నువ్వే. ఒకసారి బాగా చూసుకో. ఇంకా నీకు సిగ్గొస్తలేదు, శరమొస్తలేదు, అయినా కూడా ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తున్నావు. హైదరాబాద్ నుంచి తన్ని తరిమేస్తే, గుడ్డలు తీసి కొడితే పారిపోయిన దొంగవు తాగిన మత్తులా ఏం మాట్లాడుతున్నావు, ఏం కామెంట్లు పెడుతున్నావు అర్థమవుతుంది. మిత్రులారా, ఉద్యమం చేసిన పార్టీని పట్టుకొని ఆ పార్టీ కార్యకర్తలను పట్టుకొని పేటీఎం బ్యాచ్ అంటుండు. వాస్తవంగా పేటీఎం బ్యాచ్ ఎవడు? వీడే. ఒక్కొక్కరు పది రూపాయల చొప్పున వీడే హర్షకుమార్ గారు పది రూపాయల చొప్పున కడితే బాగుంటుందని చెప్పేసి పైసలు అడుక్కున్న వ్యక్తి ఈ పాపిస్టోడు హర్షకుమార్ గాడే. వాడు ఎలా ఉద్యమం చేసిన బిడ్డలను పట్టుకొని పేటీఎం బ్యాచ్ అని చెప్పేసి మాట్లాడుతుండు. అరే హర్షకుమార్, నీకు ఇంకా రెండు మూడు విషయాలు చెప్తా.
వీడు తాగుబోతు తాగుబోతు అని చెప్పేసి ఒకటో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో పోస్ట్ పెట్టంగానే వాని పోస్టును డిలీట్ చేసుకున్నాడు. నెత్తి మీద సీసా పట్టుకొని డ్యాన్స్ చేసిన తాగుబోతు వీడియోని నేను షేర్ చేయంగానే పోస్ట్ పెట్టంగానే వీడియో డిలీట్ చేసుకున్న ఈ ఫాల్తుగాడు వీడు కూడా నీతులు చెప్తుండు తెలంగాణ సమాజంలో. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ బిడ్డల మీద, ఉద్యమకారుల మీద ఉద్యమం చేసిన నా ఉద్యమ రథసారథి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను పట్టుకొని కామెంట్ చేస్తే ఆడెవడైనా సరే, వాడు ఎవడైనా సరే మనం తగ్గేది లేదు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నిన్న నిన్న ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయంగా పెద్దయినటువంటి వ్యక్తి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో అంటే డెబ్బై ఏళ్ళలో రాజకీయ ప్రస్తావన స్టార్ట్ చేసిన కేసీఆర్, రెండు వేల ఏడులో రాజకీయ ప్రస్తావన చేసిన revanthreddy కేసీఆర్ను కామెంట్ చేస్తుంటే, కులాన్ని పట్టుకొని కామెంట్ చేస్తుంటే, ఉద్యమ నాయకుని పట్టుకొని కామెంట్ చేస్తుంటే, అరే అని అంటుంటే ఏమనాలి వాడిని? వాడు ముఖ్యమంత్రి అవుతాడా అట్లా మాట్లాడేటోడు? ఏదో ఒక్కసారి ఫ్లోలో అంటే వేరు, కావాలని ప్రతిరోజు అదే మాట అంటే వాడిని ఎట్లా ముఖ్యమంత్రి అనాలి? పైగా ఉద్యమం గురించి, జాతి పిత అనే పదాల గురించి మాట్లాడుతున్నవాడు. నేను వాడేనే వాడుతున్నా, వాడు అనే వాడతా, ఏం కేసులు పెడతారో పెట్టుకొని. తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేసి, ఉద్యమానికి ద్రోహం చేసి, లుచ్చా పనులు చేసి జైలుకు పోయి చిప్పకూడు తిన్న ఒక బ్లాక్ మెయిలరు, ఒక తెలంగాణ ద్రోహి. ఆ ద్రోహి వాడు ఉద్యమం చేసి తన పదవుల్ని, కేంద్ర మంత్రి క్యాబినెట్ స్థాయి పదవి, ప్రధానమంత్రి స్థాయి పదవిని తృణప్రాయంగా రాజీనామా చేసి తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టిన నాయకుని పట్టుకొని వాడు అంటావురా? ఎవనివిరా నువ్వు? తెలంగాణ ద్రోహివి, చంద్రబాబు సంకల్నాకే లుచ్చాగాని నువ్వా కేసీఆర్ గురించి కామెంట్ చేస్తుంటే మేము మౌనంగా ఉండడానికి? ఉద్యమ బిడ్డలం కదా మిత్రులారా. revanthreddy ఎందుకు ఎగిరిండు, ఎందుకు కొడుతుండంటే గిందుకు. మొత్తము ఆరు వేల కోట్ల కాంట్రాక్టర్లు దానికి బినామీ, ఆరు వేల కోట్ల రూపాయలు, ఆరు వేల కోట్ల కాంట్రాక్టులు ఓ బినామీ పేరుతోటి కోట్లు సంపాదిస్తుంటే, అవినీతి చేస్తుంటే ప్రశ్నించినందుకు కేసీఆర్ మీద కామెంట్ చేస్తుంది. బామ్మర్ది కోట్ల రూపాయలు దోసుకుంటుంటే ఇదెక్కడి అన్యాయం అన్నందుకు బండ బూతులు తిడుతుండు revanthreddy. తెలంగాణ చెమట చుక్కల్ని ఢిల్లీకి గుజరాత్కు కప్పం కడుతుంటే ఇదెక్కడి అన్యాయం అంటే కేసులు పెడుతుండు. అంతకు మించి revanthreddy ఏం లేదు. revanthreddy అనే ద్రోహికి పగ్గాలు అప్ప చెప్పినాక ఇవాళ రైతాంగం ఆగమైతుంది. ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్ల ముందు రైతు బంధు అన్నోడు, సంక్రాంతి తర్వాత రైతు బంధు అన్నోడు మళ్ళీ ఇలా మున్సిపల్ ఎలక్షన్ల తర్వాత రైతు బంధు అంటాడు. ముసలోళ్ళ పెన్షన్లు కూడా రెండు నెలలు ఎగ్గొట్టిన దొంగ, పట్ట పగలు పైసల కట్టలతో దొరికిన దొంగ, ఇలా ప్రజల్ని ఏమార్చిన దొంగ, నాలుగు వందల ఇరవై ఆరు గ్యారంటీలతో ఆగం చేసిన దొంగ ఇలా మాట్లాడుతుంటే బాధ అవుతుంది. మిత్రులారా, ఇంకా శానా చెప్తా, ఆ దొంగల గురించి ఒక్కొక్కటి శానా చెప్తా. గిజుడు మిత్రులారా, దుమ్ము లేపుతున్న బండ్ల గణేష్ పాయ పాట అనట. మిత్రులారా, మీకు కొన్ని విషయాలు తెలియాలి. ఈ బండ్ల గణేష్ అనే లోఫర్ గాడు, బఫూన్ గాడు పాయా పేరుతోటి ఏదో డ్రామా ఆడుతుండు, పాదయాత్ర చేస్తుండు చంద్రబాబు నాయుడు కోసం. ఈ బఫూన్ గాని మీద నేను వీడియో చేసినాక నా మీద కేసు పెట్టిర్రు, పోలీసులు పట్టించుకోకపోతే గాంధీ భవన్లో పనిచేసే వాళ్ళతోటి కేసులు పెట్టించారు. నేను గా కేసులకు భయపడేటోని కాదు. ఇప్పుడు ఆల్రెడీ నా మీద కేసు నడుస్తుంది. అయినా ఈ బఫూన్ గురించి మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అట పాయా ఎవరికి బిల్ క్లింటన్కి పాయా తినిపిస్తే ఆయన సాఫ్ట్వేర్ ఇప్పించిందట. పాయా తినిపిస్తే సాఫ్ట్వేర్ హైదరాబాద్కి ఇప్పి ఇప్పించిపోయిందట. అంటే తెలంగాణ సమాజంలో చంద్రబాబుని రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. అరే, నీకు చంద్రబాబు నాయుడు మీద ప్రేమ ఉంటే, చంద్రబాబు నాయుడు మీద ఇష్టం ఉంటే వితౌట్ షుగర్, తేనెలు గిన్నెలు ఏం బియ్యకుండా పోయి నాకు, కానీ నా తెలంగాణ సమాజం మీద చంద్రబాబు అనే తెలంగాణ ద్రోహిని తెలంగాణ సమాజం మీద రుద్దకు. రుద్దితే ఈసారి చెప్పుడు ఉండదు, గుద్దుడే ఉంటుంది. ఇంకా కొన్ని విషయాలు ఉంటాయి. మైనంపల్లి హనుమంతరావు చాలా మాట్లాడేది ఉంది, మాట్లాడతా. గతంలో ఏ ప్రభుత్వం చేయలేనిది మెదక్ చర్చికి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కోట్లు ఇచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నా, వందల ఏళ్ళ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా, ఈవెన్ బ్రిటిష్ ప్రభుత్వం కూడా చర్చి మీద ప్రామిస్ చేసి చర్చి మీద ప్రామిస్ చేసి రైతు బంధును అలాగే రైతు రుణమాఫీని మోసం చేసిన చరిత్ర మెదక్ చర్చికి లేదు, అసలు తెలంగాణ చరిత్రలోనే లేదు. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మెదక్ చర్చి మీద దేవుళ్ళ మీద ఒట్లేసి మోసం చేసిన నీచుడు revanthreddy. ఆయనను ఎక్కువ పొగడకు, ఆయన ఎక్కువ పొగడకు, అది ఎవరికి మంచిది కాదు. మిత్రులారా, ఇంకా చాలా ఉన్నాయి. ఏంది ఇది? మేడిపండిలా మేడారం కట్టడాలు గన్. ఈ ప్రస్తావన గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే.